దేశం వ్యాప్తంగా నాలుగు నెలల్లో పదిహేడు వందల ముప్పై కోట్ల విలువైన సైబర్ నేరాలు జరిగాయి అని హోంమంత్రి అనిత తెలిపారు. ఇలాంటి నేరాలపై అవగాహన కోసం విజయవాడలో నిర్వహించిన వాక్థాన్లో ఆమె మాట్లాడారు. లోన్ యాప్లు, హనీట్రాప్ ఊబిలో పడి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు అని సూచించారు. ఈ నేరాల నియంత్రణకు ప్రతి జిల్లాలో సైబర్ సెల్ చురుగ్గా పనిచేయాలి అని ఆదేశించారు.
ముందుకెళ్తుందో మనందరికీ తెలుసు. అయితే టెక్నాలజీ, పెరుగుతున్న టెక్నాలజీ దృష్ట్యా అది మనకు ఉపయోగపడాలి. కానీ రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతలు తొక్కి ఓవరాల్ గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈ రోజు రాకూడదు అని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి హోమ్ మినిస్టర్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సైబర్ క్రైమ్ గురించి చూస్తా ఉంటే, సుమారుగా ఈ నాలుగు నెలల్లో దగ్గర దగ్గర కోటి ఒక వెయ్యి పదిహేడు వందల ముప్పై కోట్ల రూపాయలు only cyber crime cyber crime లోనే చేతులు మారిని పోయినాయి అని సంగతి తెలిస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఫోర్ మంత్స్ గ్యాప్ లోనే మొత్తం ఇండియా లెవెల్లో. అంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్స్ ఉన్నాయి, one nine three zero call center number ఉంది. ఇవన్నీ ఉండి కూడా పోనీ ఎవరు చిన్నపిల్లలు లేకపోతే చదువులేని.